ఎక్కడికి మందు కొడుతాను మాస్టర్ మందు ఉంది కదా అని ప్రతి చిన్నదానికి బిల్డ్ వేసుకుని బజ్జు ఉంటే బాడీ బద్దకించి పని చేయడం మానేస్తది మొక్కకైనా మనిషికైనా లోపల తగ్గించాలి ఏమిటి నేను చెప్పానుగా మా వాడు ఏదైనా గా నయం చేయడానికి చూస్తాడు ఫార్మల్ ఫార్మర్ దేవుడు మొత్తంగా హైలీ ఎడ్యుకేటెడ్ అగ్రికల్చర్ ప్రిన్సిపల్ సైంటిస్ట్ అయిందా నీ భజన హలో సార్ హలో అలా కూర్చుని ఇదిగో వీళ్ళ అబ్బాయి ఫోటో నీలాగే జూనియర్ సైంటిస్ట్ ఈ అబ్బాయి అల్లుడు అయితే బాగుంటుందని సమరం తీసుకొచ్చారా కొంచెం హీరో లక్షణాలు ఉన్నట్టున్నాయి బాబుకి ఇతనికి పెద్దవాళ్ళంటే విపరీతమైన గౌరవం గా నువ్వంటే అమితమైన భక్తి మీ అమ్మాయి అని చెప్పగానే పెళ్ళి ఎలా ఉంటుందని అడగకుండా సంబంధం ఖాయం చేయమని ఒకటే గొడవ అంత డోంట్ మైండ్ గారు నేను మీ తండ్రి ఎత్తుకుంటూ అల్లరికుంటు మీ పంపింగ్ ఒకటి అది కాదు సార్ ఆకు మీద చిన్న మచ్చ ఉన్న వంద కోణాల్లో ఆలోచించే వ్యక్తిని అమ్మాయి పెళ్ళంటే కొంచెం లోతుగా ఆలోచిస్తాం కదా ఏమనుకోవద్దు నేను ఇప్పుడు సిటీగా వెళ్తున్నాను నచ్చితే అమ్మాయిని చూపిస్తాను సంతోషం అండి ఓకే హలో పాండ్రంగా రావని పిల్ల తండ్రి గురించి పెట్టాడు చాలా జాగ్రత్త మాట్లాడు అమ్మాయి బాగుందంట నాన్న కుర్రుడు నచ్చాడు నీకు అరెంట్లో ఫోన్ వస్తుంది ఫోన్ పెట్టేసేసి ఆ ఎదవ ఓరాక్షన్లే ఆపు అసలే మతి మరపు ఏం మర్చిపోయి వస్తావు భయంతో చెప్తున్నాను నువ్వు ఇలా బెదిరించానుకో నిజంగానే మర్చిపోతాను ఆ బెదిరింపులు ఒకటి నాకు లక్కీ నీకోసం ఎవరో పాన్ రంగరావు గారు వచ్చారు అన్న అది కదా నాకు చాలా పోతున్నా తాగన్నా మళ్ళీ తిడతావు ఇది టీయా చెరుకు రసం షుగర్ టీ వేయాలి రా ఇలా డైరెక్ట్ గా బాడీలో వేసేకూడదు నీ చేత పట్టి ఇలాగే అంటే జీవితాంతా టీలు దూరం అయిపోతాను నువ్వు ఒక పెన్ను పేపర్ తెచ్చు దా ఒక అర లీటర్ పాలు తీసుకుని బాగా మరగబెట్టి ఒక పావు లీటర్ నీళ్ళు వేసి మళ్ళీ బాగా మరగబెట్టి ఏంటి ఎంత అంత టీ కూడా వేసి కాసుకో ఎందుకంటే కంగారు నీకు వెయిట్ చేస్తాడా పోయింది తీసి రేయ్ అక్కడ లంచ్ టైం అయితే ఈ సోదేంటి ఏంటి అప్పుడే లంచ్ టైం అయిందా అది వింటుంది ప్రవీణ కొంచెం మసాలా ఎక్కువైంది కదా నాన్ వెజ్ కి మసాలా తగిలితేనే పీస్ రుచి పెరిగేది ఏంట్రా పీసు రుచి అంటున్నావు ప్రవీణ్ గారు చికెన్ కరీ తీసుకొస్తే కాంప్లిమెంట్ ఇస్తున్నా నీ కాంప్లిమెంట్ సరే వచ్చిన ఆయన నీకేమన్నా కాంప్లిమెంట్స్ ఇచ్చాడా అని ఎవరో అదే రా పాండురంగారావు గారు అయిపోయింది మర్చిపోయాడు ఇక్కడ ఒక ఆయన ఇప్పుడే తను అర్జున్ గారి నంబర్ పంపించు పనికి మిగతా మిగతావన్నీ ఇంటికొచ్చిన తర్వాత తిట్టచ్చు ఇప్పుడు అర్జెంట్ నంబర్ పంపించు నేను మర్చిపోయాను అది హలో సార్ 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 నేను సార్ అంజల్ గారు అబ్బాయిని సార్ అనుకోకుండా యూఎస్ డెలిగేట్స్ వస్తే వాళ్ళ కొత్త మొక్కల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే చేస్తే లేట్ అయిపోయింది మీరు ఎక్కడన్నారు సార్ నేను వెళ్ళిపోతున్నాను తర్వాత కలుద్దాంలే మీరు ఎక్కడన్నారో చెప్పండి హాఫ్ మినిట్లో అక్కడ ఉంటా సిగస్తా అని మీ ఆఫీస్ రోడ్డు కాఫీ షాప్ ఉంది కదా అక్కడికర మీరు లోపలికి వెళ్ళి ఒక కాఫీ ఆర్డర్ చేయండి అది వచ్చే లోపల నేను వచ్చేస్తా ఫోన్ చేద్దామని బట్టలు వత్తుంటే ఇనక దేవుళ్ళ అలా చూడరా ఎవరు ముసుకెత్తి చూడరా మొహం పగతుంది ముస్లిమ్ మీ వత్త కాదురా నా మీనాక్షి నాక్ చెయ్యి హాయ్ తీసుకొచ్చేసావా హ్మ్ బన్నీరు కూడా మట్టి పెడుతు పెట్టురా రా కూర్చో రోజు నువ్వు పప్పు సుద్దిగానని నిజంగా నాకు ఇది పడిందనే అనుకున్నా అందుకే వాళ్ళని ముగ్గేస్తుంటే ముగ్గు చెప్త సహాయకు వచ్చాను మళ్ళీ తెలిస్తే ఆ విషయం నాకు తెలియదురా పుచ్చుకున్నావు చూపించాను అంతే ఇంకా పెళ్ళే అంతా నువ్వే సెట్ చేయాలి ఏ స్కెచ్ ఎలా స్టెచ్ అంతా ఒక్కరా చిన్న ఓ పెన్ పేపర్ తీసుకురామ్మా ఆ బ్లూ పెన్ తీసుకురా బ్లాక్ అంటు సెంటిమెంట్ చెప్పింది అంత ఓకేరా కానీ నేను నమ్మడానికి అసలు లేదు ఎందుకైనా మంచిది మూడు రాత్రులు గడిపిన తర్వాత ప్లాన్ చేస్తే బెటర్ నా ఫీలింగ్ ఏయ్ ఏదో వయసు కోయంబత్తూరు వెళ్ళి ఇచ్చేవారు కానీ ఇంట్లోని కొన్ని రోజుల తర్వాత పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండండి ఎవడెంట్ కస్టమర్ కేరా వీళ్ళకి పని పాటు కొంచెం బిజీగా ఉన్న తర్వాత అది కాదు కోయంబత్తూరులో మొత్తం ఆల్రెడీ సెట్ అయిపోయి ఉంది మీరు అర్జెంట్గా కార్ తీసుకుని కొన్ని చెక్ అయ్యి నాన్ ఏసీ ఏసీ తీసుకునే అసలు నువ్వు మనిషివేనా నాలుగు గంటల నుంచి అక్కడ నీ కోసం వెయిట్ చేస్తున్న మనిషిని పక్కకు పడేసి హాయిగా ఇక్కడ సొల్లు కబుర్లు వాట్ దిస్ చెప్పు సారీ సారీ ఏమిటి సారీకి ఒక విలువ ఉంటుంది దాన్ని చెప్పేవాడికి అర్హత ఉండాలి మనిషి అంటే వాల్యూ లేని నీలాంటి వాడి కోసం ఇంతసేపు వెయిట్ చేశానంటే నాకు నా మీదే అసహ్యం కలుగుతుంది మేము ఇద్దరు మధ్యలో దూరం చూడ తెలియదు కానీ వాడు ఎవరో చైన్ ఇన్ఫర్మేషన్ ఎక్కడ ఎవరో సో గోల్ చెప్పుకోవట్లేదు ఎలా కొలముందా పొద్దున్నడికి లేపుకొచ్చాను ముగ్గు చెప్తుందా ఎక్కడికెళ్ళాలో తెలియక ఎట్లాంటి ప్లాన్ చేసుకుంటాం సిచువేషన్ కంపెనీ చైల్టీకెళ్ళి పోతే పిచ్చి ఏంటి అది కూడా ఎవరు రాసి వీడు ఎవడు అసలు ఎందుకు చ చె ఎవరు నాకు పెళ్ళి మావరా మాయా మా చేపరా మాయా మాయ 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 చాలా మంచివాడు సారీ మాయా మీరు మా వాడికి వెళ్ళివ్వడం కొంచెం నాకు తెలియదు మా వాడి చాలా గొప్పడు స్కెచ్ చేసారంటే ఇవ్వని ఇట్ట అయిపోవాల్సిందే మీరు అలా కారణంలో కూర్చుని మీ అమ్మాయిని మా వాడి సెట్ చేసేయండి మిగతా తంతో మనం ఆడుకోండి ఏమంటా ఇంకో మాట నీ గొంతులో బయటపడిందో ఏం చేస్తాను నాకు తెలియదు సెట్ చేశాత్త కదా అవుట్ మాయ బీపీ అన్నట్టు వాడి నాన్సెన్స్ వాడి మాటలు పట్టించుకోకండి సార్ నాకు కొంచెం మధ్య మరుపుంది సార్ ఒక పని చేస్తూ మైండ్ ఇంకో తన మీదకి మీదకెళ్ళిందంటే ఆటోమేటిక్గా మిగతావని మర్చిపోతాం సార్ అలాగే మిమ్మల్ని ఆఫీస్ లో వెయిట్ చేస్తున్నానన్న సంగతి మర్చిపోయాను సార్ నాకు తెలియకుండా జరిగిన తప్పుని పెద్ద సార్ ఇంత ప్రాబ్లం పెట్టుకుని పెళ్లి చేసుకుని నా కూతురు లైఫ్ తో ఆడుకుందాం అనుకున్నావా అసలు అని రై చంపేస్తాను అర్థమైనా నాకు మనిషి పరిచయం అయితే ముందాడు లోపం పరిచయం అవుతుంది ఆఫీస్ దగ్గరే నీ గురించి క్లారిటీ వచ్చింది అయినా ఒకసారి కళ్ళారు చూసి నీ గురించి డిసైడ్ అవుదామని ఆగాను నేను ఊహించుకున్న దానికన్నా బాగా ఎక్కువ ఉందిరా నీ దగ్గర లైఫ్ లో నీ మహం ఇంకెప్పుడు నాకు చూపించుకుని నాకు ఆకలిగా లేదు నీకు అలవాటే కదా రాజా కొత్తగా ఎందుకు నువ్వు పెద్ద పోటు కాడువైన సంబంధాలు అయితే ఈయనకి కొడుకు పెళ్లి చేయాలని తాపత్రపడే నాకు కోడలు వస్తే లేని లో తీరిపోతుందని ఆశపడే మీ అమ్మకి మా గారి బాధ నీకెందుకు కష్టపడి సంబంధాలు తేవడం తేలిగ్గా మర్చిపోవడం సరదా సరదా కాకపోతే ఈ బతి మరపు ఎవట్రా ఏదైనా పని చెప్తే బుర్ర పెట్టాలి ఎవరైనా స్పెషలిస్ట్ నిదరా ఏ స్పెషలిస్టు ఏవీ చేయలేడు అందరు చేతులు ఎత్తేసారు మేనుఫాక్చరింగ్ డిఫెక్ట్ ఈ జన్మకి ఎంతే రేయ్ ఎక్కడైనా నీలాంటి మతి మరుపు దొరికితే చెప్పా పెట్టకుండా లేకు నడిపో ఇక నీకు పిల్లని నేను రావాలెత్తనా నా పిల్ల అవుతుంది పెళ్లి అవుతు ఇంకా జీవితంలో ఎవరైనా చూసానంటే నీ మీద హలో రేయ్ ఎక్కడున్నా పది నిమిషాల్లో పాతి చేసారా వస్తున్నా పాస్ అరుస్తున్నాడు రా బ్లడ్ ఎక్కించాలంట తొందరగా రా బాడీ మీద గౌరవం లేకుండా బాత్రూమ్ లో డాన్స్ అవ్వడం రే నువ్వు వచ్చి కేకలేదులే కానీ ముందు ఇక్కడికి రా